ఫోన్ ట్యాపింగ్ కేసులో అమెరికా నుంచి వచ్చి దర్యాప్తు అధికారులకు విచారణలో సహకరించేందుకు సిద్ధంగా ఉన్నారని, ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ప్రభాకర్ రావు హైకోర్టుకు నివేదించారు. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ ప్రభాకర్ రావు దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ శ్రీనివాసరావు విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పిటిషనర్ అనారోగ్య కారణాలతో అమెరికా వెళ్లారని తెలిపారు. దర్యాప్తు అధికారులకు అందుబాటులోనే ఉన్నారని, ఈమెయిళ్ల ద్వారా సంప్రదిస్తూనే ఉన్నట్లు గుర్తు చేశారు. ఇదే కేసులో ఆరో నిందితుడైన శ్రవణ్ కుమార్ను అరెస్టు చేయకుండా సుప్రీంకోర్టు తాత్కాలిక ఉపశమన ఉత్తర్వులు ఇచ్చిందని, ఆ ఉత్తర్వులను పిటిషనర్కు వర్తింపచేయాలని కోరారు. ఆరోగ్య పరిస్థితులు, మచ్చలేని విధి నిర్వహణను దృష్టిలో ఉంచుకుని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ కేసు నమోదైన నిందితుడు అమెరికా పారిపోయారన్నారని, ఇప్పుడు నిందితులు స్వచ్ఛందంగా దేశానికి తిరిగి రావట్లేదని, పాస్పోర్టు రద్దు, రెడ్ కార్నర్ నోటీసు జారీ కావడంతో విధిలేని పరిస్థితిలో దేశాన్ని విడిచిపెట్టాల్సి వస్తోందన్నారు. ఫోన్లపై నిఘా పెట్టడం ద్వారా వ్యక్తిగత గోప్యతపై దాడికి సంబంధించిన కుట్రల్లో ప్రభాకర్ రావు కీలక పాత్ర పోషించారన్నారు. అనారోగ్యాన్ని సాకుగా చూపుతూ అమెరికాలో ఉన్నారన్నారు. వాదనలు పూర్తి కాకపోవడంతో న్యాయమూర్తి తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేశారు.